పది లీటర్లు.
పది లీటర్లు తక్షణనా?
నందిక ఆరు లీటర్లు.
ఓకేనా, మనస్ఫూర్తిగా thank యూనా.
నిజంగానే వదిలింది. ఫోన్ చేసి బిజీ బిజీ వస్తాను చెప్దామంటే కూడా బాగుంది నా షైనింగ్ అనేది.
నా ఈరోజు కేజీఎన్ మండి మొత్తానికి హైలైట్ లాట్లో నెంబర్ వన్ లాట్ మీదేనా? మీదే టాప్. బాగా
షైనింగ్ నా మా నందక కూడా మంచి బాగా పనిచేసింది షైనింగ్.
నందకా కూడానా? సం నా సంతోషంనా, ధైర్యంగా చెప్పుకోవచ్చా?
Hundred percent. అందుకే అది చెప్దామని రికార్డ్ చేసుకుంటా అంటే ఫోన్ ఎత్తవా? బిజీ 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 బిజీ, ఎప్పుడైనా బిజీ వస్తా ఉంది.
తక్షణ రిజల్ట్ ఓకేనా?
సూపర్ అన్నది అది ఎక్సలెంట్.
ఎన్ని రోజులు అనిపించింది రిజల్ట్ మీకు అది?
మాకెంత జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంతా చెగు చెట్టు మారడం కనపడిపోయింది బాగా.
ఓకేనా,
ఎక్సలెంట్గా ఉంది. అది చెప్దామని మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామంటే మేము అది కలిసిలే ఫోన్.
Thank యూనా. ఓకే, ఈరోజు కేజీఎన్ మండి మొత్తానికి హైలైట్ లాట్ ఇదే.
వెళ్ళొచ్చు. లేదా డైరెక్ట్ షాపు మీరు తెలిసినట్టయితే Annadata agri clinic, Dandepalli road, licence club ఎదురుగా ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి డైరెక్ట్ షాప్లో అయితే తీసుకోవచ్చు. నా thank you all farmers. సిటీఎంలో Vijayalakshmi fertiliser shop railway gate దగ్గర ఉంటుంది సిటీఎంలో. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చినాను చూడండి, nine double four double one five one eight double nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి అయితే వెళ్ళండి. ఇంకా మీకు ఎప్పుడు షాప్లోనే సిటీఎంలో ఈ షాప్లో అయితే తక్షణ మరియు నందక అవైలబుల్ ఉంటుంది. మీకు బుక్
Gate Galiveedu
gate Galiveedu దగ్గర అన్నదాత ఫర్టిలైజర్ షాపు. మీ నెంబర్నా? Shop number?
nine zero five two double eight one zero two eight.
So Galiveedu రైతులు ఎవరైనా ఉంటే ఈ చుట్టుపక్కల రైతులు ఈ షాప్లో అయితే తక్షణ మరియు నందక అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ కేవలం కంపెనీ ఇచ్చినది రైతు మిత్ర షాపుకు మాత్రమే. అతని పేరు భాస్కర్ నాయుడు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా వెళ్ళండి. కంపెనీ కేవలం అతనికి మాత్రమే ఇచ్చింది. మల్లికార్జున ట్రేడర్స్లో అయితే తక్షణ మరియు నందక అవైలబుల్ ఉంది. మల్లికార్జున ట్రేడర్స్ వచ్చి పెద్ద మేడంలో సర్కిల్లోనే ఉంది నా షాపు. సర్కిల్లోనే మీరు రావచ్చు. అన్న షాప్ వచ్చి ఇది. ఇక్కడ మాత్రమే తక్షణ నందక దొరుకుతుంది.